Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనము. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. ఇశ్రాయేలీలు బబులోను చెరలో ఉన్నారు, బాధ అనుభవిస్తున్నారు. ఎందుకంటే దేవుడు వారిని శిక్షించాడు. ఈ శిక్ష ఒక తండ్రి కుమారుని శిక్షించినట్లుగా ఒక మంచి మార్గంలో పెట్టడానికి తండ్రి శిక్షించిన శిక్ష అన్నమాట. సో ఈ సమయంలో ఇశ్రాయేలీలు బాధపడుతుంటే దేవుడు వారితో ప్రత్యేకించి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని వదిలిపెట్టాను అనుకుంటున్నారేమో, బూదిగంతముల నుంచి వాటి కొన నుంచి మిమ్మల్ని పట్టుకొని తీసుకొని వచ్చాను. మీరు నేను ఏర్పరచుకున్న వారు, నేను మిమ్మల్ని వదిలిపెట్టలేదు. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, నీ దేవుడనై ఉన్నాను అని చెప్తున్నాడు. ఎప్పుడైనా దేవుడు అని మనం ఎవరినైతే కన్సిడర్ చేస్తామో బలవంతులుగా ఉండి మనకు సహాయం చేసేవారు. కాబట్టి దేవుడు ఇక్కడ వాళ్ళకి పరిచయం చేస్తున్నాడు, నేనే మీ దేవుడుని, మీకు సహాయం చేసి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చేది నేనే. కాబట్టి దిగులు పడకము. దిగులు పడకము అన్న మాటని మన హిబ్రూ భాషలో చూసినప్పుడు షా ఆ, ఎవరు నాకు సహాయం చేయగలుగుతారు అని కనులెత్తి వెతకటం అన్నమాట. మీరు దిగులు పడుతున్నారు, నేను మాత్రమే నా దక్షిణ హస్తముతో మిమ్మల్ని ఆదుకొనగలను. దక్షిణ హస్తము అన్నప్పుడు మరి ఒక రిలయబుల్, తప్పకుండా మనకు సహాయం చేసేవాడు, మాట తప్పని వాడుగా మనకి ఇక్కడ కనపడుతుంది. కాబట్టి అటువంటి దేవుడు నేను మీతో ఉన్నాను అని దేవుడు ధైర్యపరుస్తూ ఆ చెరలో ఉన్న వారిని ఉజ్జీవింపచేస్తున్నాడు. మన చుట్టూ ఉన్న సమస్యల్లో దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. మనల్ని రక్షించేవాడు, మనకు తోడై ఉండేవాడు, మనం దిగులు పడుతున్నప్పుడు మనల్ని బలపరిచేవాడు, నమ్మకంగా మన ప్రార్థనలకు జవాబు ఇచ్చేవాడు మన దేవుడు. కాబట్టి ఆయన స్తుతిస్తూ ఆయన మీదే ఆధారపడదాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నాం నాయన, అది మా పొరపాట్లు బట్టి అని మాకు తెలుసు. మేము పొరపాట్లు గ్రహించి ఈ సమస్యలన్నింటిలో బయట నుంచి బయటకు వచ్చి నీ నామాన్ని మహింపరచడానికి సహాయం చేయండి. అందరికి కూడా విడుదలకరమైన జీవితం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.